హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి నేనైతే ఈరోజు అయితే venkateswaraswami templeకి అయితే వెళ్ళామండి. అక్కడ దీపం పెట్టుకుని ప్రదక్షిణాలు అయితే చేసుకున్నాం అనమాట. ఈ మొన్న అయితే సాటర్డే అయితే కుదరలేదనమాట పూజ చేసుకొని venkateswaraswami templeకి వెళ్ళడానికి. ఈరోజు అయితే వెళ్ళామండి. అక్కడ ప్రదక్షిణ చేసుకొని టెంపుల్కి వెళ్ళి వచ్చాక నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారనమాట. అవి ఫ్రీ బస్ అనమాట, ఎక్కానండి. చాలా ఫ్రీగా ఉంది, బాగుందనమాట. ఈరోజు కొన్నిసార్లు అయితే చాలా రష్గా ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, మా పాపతో చాలా ఫన్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఈ మధ్యలో ఒక రివర్ అనమాట కనిపిస్తుంది. ఆ రివర్ నేమ్ ఏంటనేది చెప్పండి. అది శ్రీకాకుళంలో ఉందనమాట ఆ రివరు. కామెంట్ చేయండి. మా పాపతో అయితే వీడియోస్ చాలా బాగుంటాయి అనమాట.
అండి.
ఇవి
ఇప్పుడు ఏం home work ఇచ్చారు?
ఏ పి
నాకు ఇది అది చెప్పమ్మా.
ఆ ఆ
ఒక్క నిమిషం ఆగు, ఇక్కడ పెట్టుకో, నీ ఒడిలో పెట్టుకో. ఇప్పుడు ఒక్కొక్కటి చెప్పు నాకు, నాకు తెలియదు చెప్పమ్మా.
ఆ ఆ
ఏది చెప్పు, చూపించు అమ్మకి.
ఆ ఆ
ఏది?
ఈ ఈ ఊ ఊ
తర్వాత? ఓకే గుడ్. ఇవే ఇచ్చారా హోంవర్క్ టీచరు?
ఆ ఆ
ఇదే ఇచ్చారా అమ్మకి?
ఇది P
APP యాపిలా? ఏది చూపించు నాకు. హోంవర్క్ అది కూడా చేస్తావా? ఓకే గుడ్, చూపించు అమ్మకి. Okay good. ఇదేంటిది చెప్పు.
A P P L E apple.
ఇది?
B A bat.
ఇది?
C A T cat.
ఇది?
D O G dog.
Okay good. మా ధన్వి గుడ్ గర్ల్. బాయ్ చెప్పు అందరికీ కూడా.
Bye.
Bye friends.
Bye friends. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్.